రోజంతా ఏం తిన్నా రాత్రి పడుకోబోయే ముందు మాత్రం ఈ డ్రింకు తాగితే కొవ్వుగా మారదు. ఆ డ్రింక్ ఏంటో తెలుసుకుందాం. ఏం తినాలన్నా భయమే. జంక్ ఫుడ్తో అయితే మరీ సమస్య. బరువు పెరిగిపోతూ ఉండడం, కొవ్వు పేరుకుపోయి శరీరం షేపు మారుతూ ఉండడంతో ఇబ్బందులు. ఇంకేముంది, బరువు పెరగడం అంటే అనారోగ్యం వెంటాడుతున్నట్టే. మారిన ఆహారపు అలవాట్లతో ఒంట్లో కొవ్వు పేరుకుపోవడం సాధారణమైపోయింది. ఆ తరువాత ఉదయాన్నే లేచి వ్యాయామమో లేక కాసేపు నడకో, అది ఓపిక ఇంట్రెస్టు ఉంటే. ఇప్పుడు అందర్నీ వేధిస్తున్న సమస్య అధిక బరువు. తినే ఆహారంలో కొవ్వు ఒంటికి పట్టకుండా ఉంటే అవును, ఉదయం నుంచి తిన్న ఆహారం సులభంగా జీర్ణమై అందులో కొవ్వు కరిగిపోయేలా చేసేందుకు ఓ డ్రింక్ను ఉపయోగించవచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఇంట్లో సులభంగా తయారు చేసుకునే ఆ డ్రింక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కావాల్సిన పదార్థాలు: నిమ్మకాయ, కొత్తిమీర, దాల్చిన చెక్క, వెనిగర్, తేనె లేదా కాస్త అల్లం. తయారు చేసే విధానం: నిమ్మకాయ రసం, కొత్తిమీర రసం, దాల్చిన చెక్కను పొడి చేసి కాస్త వెనిగర్, తేనె లేదా అల్లం రసంతో కలిపిన మిశ్రమంలా తయారు చేయాలి. రాత్రి పడుకోవడానికి ఒక గంట ముందు ఈ మిశ్రమాన్ని తాగాలి. వారం రోజుల పాటు ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు కనపడతాయి. శరీరంలో మెటబాలిజం పెరుగుతుంది. ఈ డ్రింకు రాత్రంతా జీర్ణక్రియలో కొవ్వును కరిగిస్తుంది. రాత్రి భోజనం చేసిన గంట, గంటన్నర తరువాత నిద్రకు ఉపక్రమించే ముందు ఈ డ్రింకు తాగితే ఫలితం మెరుగ్గా కనిపిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.